హాయ్, హలో, నమస్తే. చాలామంది మనల్ని అడిగినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ వీడియో ఏంటంటే, అన్న OPS గురించి CPS గురించి చెప్పన్నా. అసలు ఈ OPS గురించి CPS గురించి ఎప్పటి నుంచో చాలా వివాదాలు నడుస్తూ ఉన్నాయి. చాలామందికి ఈ OPS గురించి కానీ CPS గురించి కానీ ఏమీ తెలియదు. కొంచెం క్లారిటీగా మీరైతే ఎక్స్ప్లెయిన్ చేయండి అని చెప్పేసి మనకైతే అడగడం జరిగింది ఫ్రెండ్స్. దానికి సంబంధించినటువంటి ఒక మంచి వీడియో ఈరోజైతే మనం చేయబోతున్నాం. మీరైతే మన ఛానల్ కాక ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అయితే ఎంతో కాలం నుంచి మరి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఈ old pension స్కీమ్ని మాకు మళ్ళీ పునరుద్ధరించండి, ఈ CPS అనే దాన్ని క్యాన్సిల్ చేయండి అని చెప్పేసి ఎంతో కాలం నుంచి అడుగుతూ ఉన్నారన్నమాట. చాలా కాలం నుంచి అంటే 2004 నుంచి దీని గురించి అడుగుతూనే ఉన్నారు. 2004 నుంచి ఈ సిపిఎస్ని రద్దు చేయండి, ఓపీఎస్ని అమలుపరచండి అని ఎన్నో రాస్తారోకలు, ధర్నాలు చేయడం, ఎన్నో గవర్నమెంట్లు కూడా హామీ ఇవ్వడం కూడా మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. అయితే గత కాలంలో కూడా అనేక ప్రభుత్వాలు దీని మీద హామీ ఇవ్వడం, తిరిగి మళ్ళా విస్మరించడం మనం చూస్తూ వస్తున్నాం. ఎందుకు ఈ ఓపీఎస్ని మళ్ళీ పునరుద్ధరించమంటున్నారో, సిపిఎస్ని వద్దు, CPS వద్దు అని చెప్పేసి ఎందుకు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నారు అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. అసలు CPS అంటే ఏంటి, CPS లాభమా నష్టమా ఒకసారి మనం చూద్దాం. CPS అంటే కాంట్రిబ్యూటరీ pension scheme అనమాట. కాంట్రిబ్యూటరీ pension scheme, దీనినే NPS అంటారన్నమాట. ఎన్పిఎస్నే gps అని పిలుస్తారు, NPS అంటారు, నేషనల్ pension సిస్టమ్. ఈ నేషనల్ pension సిస్టాన్నే CPS అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. NPS అంటే నేషనల్ pension సిస్టమ్ అనమాట. ఈ నేషనల్ pension సిస్టమ్ వద్దు అంటున్నారు. మాకు OPS కావాలి, ఓపీఎస్ఏ ముద్దు, ఓపీఎస్ని అమలు చేయండి అని ముక్త కంఠంతో ఇటు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అయితేనేంటి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అయితేనేంటి, ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మాకు CPS అనేది వద్దు, లేదా NPS అనేది వద్దు, మాకు OPS old pension scheme, OPS అంటే old pension స్కీమ్ని అమలుపరచండి అని చెప్పేసి ముక్త ఖండంతో ఇటు రాష్ట్ర అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అయితే దీనికి నిరసన తెలియజేయడం జరుగుతుంది అనమాట. Old pension scheme, OPS అంటే old pension scheme. 2004 కంటే ముందుగా, ఇది 2004 కంటే ముందుగా ఎవరైతే గవర్నమెంట్ సెక్టార్లో ఉద్యోగులుగా సెలెక్ట్ అయ్యారో ఈ సెలెక్ట్ అయిన వారందరికీ కూడా OPS అనేది అమల్లో ఉంది. 2004 కంటే ముందు, 2004 కంటే ముందు ఉద్యోగంలోకి వచ్చినటువంటి ప్రతి ఉద్యోగికి కూడా ఈ OPS అనేది, old pension scheme అనేది అమల్లో ఉండడం అయితే ఉందన్నమాట. ఈ 2004 తర్వాత ఎవరైతే ఉద్యోగాలకు వచ్చారో వారికి CPS అనేది కాంట్రిబ్యూటరీ pension scheme అనేది అమలులో ఉండడం అయితే చూస్తూ ఉన్నమాట. ఇది సెంట్రల్ ఎంప్లాయీస్కి, స్టేట్ ఎంప్లాయీస్కి కానీ ఈ CPS లేదా NPS అనేది అమల్లో ఉండడం చూసాం. ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో ఎంప్లాయీ రిటైర్ అయితే, ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో ఒక ఎంప్లాయీ రిటైర్ అయిపోయారు అనుకోండి, ఆ రిటైర్ అయిపోతే చివరిగా వచ్చేటువంటి సాలరీ ఏదైతే ఉందో ఆ చివరిగా వచ్చేటువంటి సాలరీలో బేసిక్లో 50% pension కింద వస్తుంది. ఏదైతే రిటైర్మెంట్ అయిపోయాడో, రిటైర్మెంట్ అయిపోయినప్పటికి బేసిక్ ఎంత ఉందో ఆ బేసిక్లో 50% అనేది pension కింద వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 60,000 రూపాయలు వస్తుంది అనుకోండి, రిటైర్మెంట్ అయిపోయినప్పటికీ 60,000 వస్తుంది. బేసిక్ 60,000 అనుకున్నాం అనుకో, బేసిక్ 60,000 రూపాయలు అనుకున్నాం అనుకో, అందులో 30,000 రూపాయలు pension అనేది రావడం జరుగుతుంది. దీనితో పాటు డిఏ వస్తుంది. డిఏ పెరిగినప్పుడల్లా డిఏ వాళ్ళకి వర్తించడం జరుగుతుంది. అదేవిధంగా గ్రాడ్యుటీ కూడా రావడం అయితే జరుగుతుంది. ఇలా బ్రతుకున్నంత కాలం ఏదైతే ఎంప్లాయీ ఉన్నాడో రిటైర్ అయిపోయిన తర్వాత ఆ బ్రతుకున్నంత కాలం అతనికి ఈ pension అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ చనిపోయాడు అనుకోండి, ఉద్యోగి చనిపోయాడు అనుకోండి, అతని వైఫ్కి అంటే అతని భార్యకి ఈ pension అనేది ఈ ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో వస్తూ ఉందన్నమాట, వస్తూ ఉంది. ఆమె బ్రతుకున్నంతకాలం మళ్ళీ ఆమెకి ఎప్పుడు వస్తుందంటే ఆమె ఎంతకాలం అయితే బ్రతుకుంటుందో అంతవరకు కూడా ఈ old pension scheme OPSలో ఉన్నటువంటి ఎంప్లాయ్ యొక్క భార్యకు కూడా ఆమె బ్రతుకున్నంత కాలం కూడా pension అనేది వస్తూ ఉండేది. అయితే 2004 తర్వాత వచ్చిన వారికి, 2004 తర్వాత వచ్చిన వారికి NPS వస్తుంది కదా, దాన్నే CPS అంటాం. NPS వస్తుంది, దాన్నే CPS అంటాం. ఈ సిపిఎస్లో 2004 తర్వాత వచ్చిన వారికి జీతం నుండి 10% అనేది కట్ అవుతుంది. 10% ఇప్పుడు ఎవరైతే 2004 తర్వాత వస్తున్నారో ఈ 2004 తర్వాత ఉద్యోగంలోకి వచ్చిన వారికి 10% వీళ్ళ జీతంలోంచి కట్ అవుతుంది. ఈ కట్ అయింది NPS ఖాతాలో డిపాజిట్ అయితే అవుతుందన్నమాట. డిపాజిట్ అవడం చూస్తూ ఉన్నాం, డిపాజిట్ అవుతుంది. గవర్నమెంట్ కూడా మన జీతంలో 10% ఎలా కట్ అవుతుందో గవర్నమెంట్ కూడా ఏం చేస్తుందంటే ఒక 10%ని ఈ NPS లేదా CPS ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది. NPS ఖాతాని, ఈ యొక్క NPS ఖాతా అయితే ఏదుందో ఆ ఖాతాని PFRDA అంటే pension fund, PFRDA pension fund regulatory and development authority of అథారిటీ ఆఫ్ ఇండియా వారు మేనేజ్ చేస్తున్నారు అనమాట. మేనేజ్ చేస్తున్నారు. 10% ఎంప్లాయీ నుండి కట్ అయితే 10% గవర్నమెంట్ డిపాజిట్ చేయడం అయితే జరుగుతుంది. ప్రతి నెల కూడా ఇలా జరుగుతుంది. ఎవ్రీ మంత్ 10% ఎంప్లాయీస్ జీతం నుంచి రికవరీ అయితే ఒక 10% గవర్నమెంట్ ఇక్కడ డిపాజిట్ చేయడం అయితే జరుగుతుంది. ఇదనమాట. ఈ అమౌంట్ని ఏదైతే ఈ అమౌంట్ ఉందో ఈ అమౌంట్ని షేర్ మార్కెట్లో కానీ, బాండ్స్లో కానీ, సెక్యూరిటీలో కానీ రీఇన్వెస్ట్మెంట్ చేయటం అయితే జరుగుతుందన్నమాట. ఒకవేళ రిటైర్ అయినప్పుడు, రిటైర్ అయిపోయాడు అనుకోండి, ఎవరో ఈ కొత్తగా NPS ఖాతా న్యూ pension సిస్టంలో ఉన్నటువంటి cps అభ్యర్థులు రిటైర్మెంట్ అయినప్పుడు డిపాజిట్ మొత్తంలో 60% డైరెక్ట్గా ఇచ్చేస్తారు. 60% డైరెక్ట్గా అమౌంట్ ఇచ్చేస్తారు. ఎటువంటి దీని మీద ఎటువంటి ట్యాక్స్ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఉండదు. రిమైనింగ్ 40% అనేది, రిమైనింగ్ 40% ఏదైతే ఉందో ఈ రిమైనింగ్ 40%ని యాన్యుటీ అంటారు అనమాట. యాన్యుటీ అంటారు. ANNUTS, annuity అంటారు అనమాట. యాన్యుటీ అని పిలవడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విధంగా రిటైర్ అయిన తర్వాత 60% డైరెక్ట్గా ఎంప్లాయీకి ఇచ్చేస్తారు. ఒక 40% అయితే ఈ యాన్యుటీ కింద ఉంచుతారు. ఈ యాన్యుటీ 40% ఏం చేస్తారంటే ఎల్ఐసిలో కానీ, ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్లో కానీ ఈ 40% మీద 6% కానీ, 5% కానీ, 4%కి వీళ్ళు రిటర్న్ చేయడం జరుగుతుంది అనమాట. వీళ్ళు ఎల్ఐసి వాళ్ళు కానీ, ఎస్బీఐ వాళ్ళు కానీ ఒక 6% కానీ, ఒక 5% కానీ, 4% కానీ మళ్ళీ దాని మీద అమౌంట్ అనేది డిపాజిట్ చేయడం జరుగుతుంది. అయితే old pension అయితే ఫిక్స్డ్ అమౌంట్ వస్తుంది. old pension స్కీమ్లో ఫిక్స్డ్ అమౌంట్ వస్తుంది. వీళ్ళు ఎటువంటి రికవరీ ఉండదు. ఇప్పుడు కొత్త వాళ్ళ దగ్గర 10% రికవరీ చేసి గవర్నమెంట్ 10% ఇస్తుంది కదా. ఈ old pension స్కీమ్లో అయితే ఎటువంటి రికవరీ ఉండదన్నమాట. ఎటువంటి రికవరీ ఉండకుండానే వీళ్ళకైతే ఫిక్స్డ్ అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. ఇక న్యూ pension లో ఫిక్స్డ్ అంటూ ఉండదు. pension మొత్తం కూడా ఈ స్టాక్ మార్కెట్ మీద ఆధారపడి ఉంటుంది. స్టాక్ మార్కెట్ నష్టాల్లో ఉందనుకో రాకపోవచ్చు, స్టాక్ మార్కెట్ లాభాల్లో ఉంటే రావచ్చు. ఇలాగా స్టాక్ మార్కెట్ మీద మాత్రమే ఆధారపడి ఈ యొక్క cps ఉద్యోగులు ఉంటుంది. అందుకనే ఈ cps ఉద్యోగులందరూ కూడా మాకు cps వద్దు, మాకు old pension scheme కావాలి. ఎందుకంటే ఇప్పుడైతే 10% మా జీతంలోంచి కట్ అవుతుంది, old pension స్కీమ్లో కట్ అవ్వట్లేదు. అక్కడ ఫిక్స్డ్ pension అనేది వస్తుంది, ఇక్కడ ఫిక్స్డ్ అనేది ఉండదు. ఎంత అసలు వస్తుందో రాదో తెలీదు, స్టాక్ మార్కెట్ లాభాల్లో ఉంటాయో నష్టాల్లో ఉంటాయో తెలియదు. కాబట్టి మాకు ఈ cps వద్దు బాబాయ్ వద్దు, మాకు OPS కావాలని చెప్పేసి చాలామంది ఉద్యోగులు అయితే నిరసన గళమెప్పుతూ మనం చూస్తూ ఉన్నాం. NPSలో రెండు ఖాతాలు ఉంటాయి. ఈ NPS ఏదైతే ఉందో, ఈ new pension scheme CPS అభ్యర్థులకు ఉందో అందులో రెండు ఖాతాలు ఉంటాయి. ఆ ఖాతాలో ఒకటి టైర్ 1 అంటారన్నమాట. ఈ టైర్ 1 ప్రతి ఒక్కరూ ఓపెన్ చేయాలి. ఈ టైర్ 1లో ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా టైర్ 1 ఓపెన్ చేయాలి. ఇక టైర్ 2 అనేది ఆ ఉద్యోగి యొక్క ఇష్టం, మన ఇష్టం అనమాట. టైర్ 2లో ఎప్పుడు కావాలంటే, ఒకవేళ టైర్ 2 ఓపెన్ చేసుకున్నాం అనుకోండి, టైర్ 2లో ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం అమౌంట్ విత్డ్రా చేసుకునే సౌకర్యం అయితే ఉంది. కానీ ఈ టైర్ 1లో ఉన్నటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది 60 ఇయర్స్ వరకు ఆగాలి. 60 ఇయర్స్ అయిపోయిన తర్వాత ఆ అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే 40% అమౌంట్ని ఎంప్లాయ్ మరణించాడు అనుకోండి, ఈ 40% అమౌంట్ ఏదైతే ఉందో అది ఒకవేళ ఎంప్లాయీ మరణిస్తే ఈ మొత్తం అమౌంట్ని ఇది నామినీ ఎవరైతే ఉన్నారో, ఆ ఎంప్లాయీ యొక్క నామినీ ఎవరైతే ఉన్నారో, బహుశా అందరికీ కూడా భార్య ఉంటుంది కాబట్టి ఈ భార్యకి ఇవ్వడం అయితే జరుగుతుంది. అదే ఓల్డ్ పెన్షన్ స్కీమ్లో మరణించాడు అనుకోండి, భార్యకు కూడా ఆమె బ్రతుకున్నంతకాలం pension వచ్చేది. ఇక్కడ new pension స్కీమ్లో భార్య బ్రతుకున్నప్పటికీ కూడా ఆ 40% పట్టుకొచ్చే అమౌంట్ అనేది ఇచ్చేస్తారు, కానీ ఎటువంటి pension బెనిఫిట్స్ అనేవి రావు అనమాట. వైపుకి ఎటువంటి pension రాదు. old pension స్కీమ్లో అయితే pension ఆమె బతుకున్నంత కాలము కూడా pension వస్తుంది, కానీ ఇక్కడైతే రాదు. ఈ న్యూ పెన్షన్లు అయితే రాదు. old pension చివరి బేసిక్లో, ఈ ఓల్డ్ పెన్షన్లో చివరి బేసిక్లో 50% వరకు ఈ pension అనేది రావడం, అటు భర్త బ్రతుకున్నంతకాలం భర్తకు రావడం, లేదా భార్య బ్రతుకున్నంతకాలం భార్యకు రావడం జరిగేది. కాబట్టి ఈ old pension స్కీమే కావాలి. ఎందుకంటే ఎటువంటి రికవరీ ఉండదు. తర్వాత రిటైర్ అయ్యేటప్పటికి బేసిక్లో 50% అనేది pension కింద వస్తుంది, ఎటువంటి రికవరీలు ఉండవు. ఒకవేళ బ్రతుకున్నంతకాలం pension వస్తుంది, ఒకవేళ చనిపోతే భార్య బ్రతుకున్నంతకాలం కూడా భార్యకు వస్తుంది. కాబట్టి ఇది ఫిక్స్డ్గా వస్తుంది. కాబట్టి అదేవిధంగా డిఏ పెరిగినప్పుడల్లా pension పెరుగుతుంది కాబట్టి, గ్రాడ్యుటీ కూడా పెరుగుతుంది. కాబట్టి మాకు old pension scheme కావాలి, ఈ new pension scheme వద్దు. ఇది ఎప్పుడు స్టాక్ మార్కెట్లు పడిపోతాయో, ఈ డబ్బులు ఎక్కడ ఉంటాయో, ఎవరి చేతిలో ఉంటాయో తెలియదు. కాబట్టి మాకు ఇది వద్దు, మాకైతే OPSఏ కావాలని చెప్పేసి ఇప్పటికే ఉద్యోగులందరూ గలమెత్తడం మనం చూస్తూ ఉన్నాం. ఇది ఈ విధంగా OPSకి CPSకి ఉన్నటువంటి పెన్షన్లో డిఫరెన్సెస్. అందుకని అందరూ కూడా OPS కోసం ఉద్యోగులందరూ పోరాడడం జరుగుతుంది. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో కాక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. Thank you.